ఓం నమ శివాయ నమః. ఓం శ్రీ మాత్రే నమః. శ్రీ వనదుర్గాయ నమః. శ్రీ సమ్మక్కాయ నమః. శ్రీ సారలమ్మాయ నమః. జాయ్ పెద్ద గుస్వాయ నమః. నవంబరు నెల కన్యరాశి. మరి ఈ కన్యరాశిలో ఉండవలసిన వాళ్ళకి స్థితిగతులు ఎలా ఉన్నాయి, వాళ్ళ యోగ నక్షత్రం ఎలాగుంది, వాళ్ళు చేయాల్సిన పనులు ఎలాగా ఉన్నాయి, మరి ఏ పని అనుకున్నా కూడా ఒక పని అనుకుంటే ఇంకో పని ఎందుకు అవుతుంది వీళ్ళకి, ఏదన్నా అనుకుంటే ఆ పని చేతికాడికి వస్తుంది, మిస్ కావటం, ఎవరినైనా ప్రేమించినా కూడా ఆ ప్రేమ విఫలం కావటం, మనశ్శాంతి లేకోకుండా ఉండటం, డబ్బు సమస్యల్లో లేనిపోయిన సమస్యలు కొన్ని ఎదురు కావటం, ఇలాంటి కొన్ని సంఘటనలతో చాలామంది చాలా చాలా విధానాలుగా ఈ కన్యరాశిలో ఉండవలసిన వాళ్ళందరూ సతమతమైపోతున్నారు. మరి ఈ సతమతం అయ్యే వాళ్ళందరికీ మంచి అదృష్ట యోగం, ధనప్రాప్తి యోగం, లక్ష్మీ స్థాన యోగం రాబోతుంది. మరి మీరు ఏ కార్యక్రమం అనుకున్నా, ఏ పని అనుకున్నా కూడా ఆ కార్యక్రమం చేతికాడికి రావటం, చేజారిపోవటం, ఇస్తా అన్నవాళ్ళు ఇవ్వకోకుండా పోవటం, వీళ్ళకి రుణబాధలు ఎక్కువగా కనబడుతున్నాయి. అప్పు ఇలా చేతుకుంటా ఇచ్చారనుకోండి తిరిగి రావు. ఇచ్చేటప్పుడు సంతోషంగా నవ్వుకుంటూ ఇస్తారు, మళ్ళా తిరిగి కావాలన్నప్పుడు ఏదో ఒక డిస్టర్మెంట్ కావటం, దానివల్ల చిన్న చిన్న సమస్య కొట్లాటలు జరగటం, పోలీస్ స్టేషన్ దాకా పోవటం, కోర్టు దాకా పోవటం, ఇలాంటి సంఘటనలు చాలా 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 వరకు మీకు ఎదురవుతున్నాయి. మరి ఈ కన్యరాశిలో ఉండవలసిన వాళ్ళందరికీ ఈ నెల మొదటి వారం తర్వాత కొన్ని ఖర్చులు ఎక్కువగా అవుతాయి మీకు. ఖర్చులు కానీ, కొంత ఆరోగ్య నష్టం కానీ, మరి ప్రజా ఏడుపు ఎక్కువగా ఉంది మీ మీద. ప్రజలలో బాగున్నారు బాగున్నారు, మీకేమి తక్కువ, మంచిగా ఉంటున్నారు, బాగుపడుతున్నారు, పైకి వస్తున్నారు, డబ్బు సంపాదిస్తున్నారు అని అనుకుంటున్నారు. కానీ చడము తీరిక లేదు, దమ్మిడి ఆదాయం లేదు. ఎంత కష్టపడ్డా కూడా దానికి ఆ భోజనం మందమే పోతుంది కానీ, ఏ పని చేసినా చేతికాడికి వచ్చింది చేయి జారిపోతుందే కానీ ఆ డబ్బులు అనేది మీ చేతుల్లో నిలబడుకోకుండా మానసికమైన కొన్ని ఇబ్బందులు కొన్ని ఎదురవుతున్నాయి మీకు. ఆ ఇబ్బందులు ఎదురైన కానించి ఇప్పుడు వరకు నీకు మనశ్శాంతి కోల్పోయారు. మనశ్శాంతి అన్నిటికన్నా కావాల్సింది మనిషికి మనశ్శాంతి. ఈ మనశ్శాంతి లేనిది మనిషి కాదు. కాబట్టి ఈ కన్యరాశిలో ఉండవలసిన వాళ్ళందరికీ మంచి రాజయోగం రాబోతుంది. ఈ రాజయోగంలో ఒక స్త్రీ నుంచి ఇలా జాతకం టర్నింగ్ పాయింట్ అవుతుంది. పెద్ద పెద్ద కార్యక్రమాలు, పెద్ద పెద్ద పనులు, పెద్ద పెద్ద విజయాలు, అనుకునే పనులు పెద్ద పెద్దగా పూర్తి చేయాల్సిన యోగం కూడా అతి వేగంగా అతి దగ్గరలోనే కొన్ని కనబడుతున్నాయి. కానీ ఏ కార్యక్రమైనా కానీ, ఏ పనైనా కానీ, ఎక్కడ పోయినా కానీ మీ మనసులో అనుకున్న పనులు, చేయాల్సిన కార్యక్రమాలు, చేయాల్సిన ప్లానింగు ప్రాణం లాంటి స్నేహితుడు కానీ, బంధువు కానీ, మిత్రుడు కానీ ఎవరికి చెప్పి చేయొద్దు. పని అయిన తర్వాత చెప్పాలి కానీ పని కాకముందే ఏదో ఒక సమస్య అనేది వచ్చి పడిపోతుంటుంది. మీరు ముందు ముందే ఫలానా విషయం ఫలానా విషయం అనేది చెబుతుంటారు మీరు. ఆ ఫలానా విషయం ఒక్కదాని వల్ల కుటుంబానికే కొంచెం నష్టం అనేది వచ్చేస్తుంటుంది. ఆ నష్టం మీకు రాకోకుండా ఉండాలి, మనశ్శాంతి ఉండాలి, చేసే కార్యక్రమాలు అభివృద్ధిగా ఉండాలి. మరి మీకు ఎక్కడ పోయినా మైండ్, మనస్సు త్రికార శుద్ధి కరెక్ట్గా ఉండాలి అంటే ఆ గ్రహదోష నిబంధన శాంతం చేయాలి. శాంతం చేయాలంటే మీ కుటుంబం గురించి, మీ గురించి, మీ పిల్లల గురించి శాంతం హోమం అనేది తొమ్మిది వారాల పాటు ఉంటుంది. ఆ తొమ్మిది వారాలు, తొమ్మిది వారాలు అంటే వారానికి ఒకరోజే, మంగళవారం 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 తొమ్మిది మంగళవారాలు పూజాబలం చేసి అష్టదిబ్బంధన చక్ర యంత్రం తయారు చేసి కుబేర చక్రం పూజ చేసి ఇస్తుంటాము. అది కానీ మీ ఇంట్లో పెట్టుకునేట్టుగైతే మీ ఇంట్లో ఉండాల్సిన దరిద్ర దోషం వెళ్ళిపోతుంది, బుర్ర బాగుంటుంది, మనసు బాగుంటుంది, లక్ష్మి నిలబడుతుంది. ఏ కార్యక్రమం అనుకుంటారో ఆ కార్యక్రమం హండ్రెడ్ శాతం సక్సెస్ అయ్యే మార్గాలు కూడా చాలా వరకు కనబడుతున్నాయి. కాబట్టి ఇప్పుడు మీకు టయాలు అనేది అంత అనుకూలంగా లేవు. ఈ టైం అనుకూలంగా లేని దానివల్ల మీరు ఎంతలా పని పెద్ద పని తెచ్చుకొని పెట్టుకున్నా కూడా వ్యర్థమైపోతుంటుంది. అలా వ్యర్థం కాకోకుండా ఉండాలి అంటే మీరు అనుకున్నది అనుకున్నట్టుగా మీకు కరెక్ట్గా సక్సెస్ కావాలంటే మీ మీద ఉండాల్సిన దరిద్ర దోషం పోవాలి. ఆ దరిద్ర దోషం పోతేనే మీకు ఆ అష్టైశ్వర్యాలు, భాగ్యభోగాలు, మనశ్శాంతి, లక్ష్మీశాంతి, గృహశాంతి వనకూరుతుంది. దానివల్ల మైండు, మనస్సు త్రికార శుద్ధి ఒక అందునుగా లేకోకుండా మనసు ఒక దుక్కున, పని ఒక దుక్కునుగా కనబడుతుంది. అలాగా చేసే పనిలో శ్రద్ధ ఉండాలి. మనం ఒక పనికి వచ్చామంటే ఆ పని దాని మీదే పెట్టాలి. మైండ్ ఒక దుక్కున, పని ఒక దుక్కున పెడితే రెండింటికి దెబ్బ తగులుతుంది. దానివల్ల చాలా ఇబ్బందులు అవుతాయి, లేనిపోయిన సమస్యలు ఎదురవుతాయి. కాబట్టి మీరు ఎక్కడెక్కడో పోయి జ్యోతిష్యం చెప్పించుకొని నిరాశ చెంది ఉన్నారు కాబట్టి తప్పకుండా ఈ కింద ఉండాల్సిన నెంబర్కి ఒకసారి మాకు సంప్రదించినట్టుగైతే మీ పేరుని బట్టి, సమయాన్ని బట్టి జాతకం ఎలా ఉందా ఏమిటి అనేది చూసి చెప్పగలుగుతాం. కాబట్టి మీకు ఇంట్లో కానీ మీ మీద కానీ ఆరోగ్యం బాగోకపోయినా, సంతానం లేకపోయినా, మనశ్శాంతి లేకపోయినా, నరఘోష, నరదిష్టి, నరపీడ ఉన్నదానివల్ల మీ యంత్రంలో అమ్మవారు పూజలో పెట్టేసి పూజాబలం చేసి సమ్మక్క సారక్క దగ్గర పూజాబలం చేసి అక్కడి నుంచి చిలకల గట్టు నుంచి తీసుకొని వచ్చి అమ్మవారు పూజా బలం చేసి అమ్మవారు వస్తువులు ఇస్తుంటాం. ఆ విధంగా మీ మైండ్లో పెట్టుకున్నట్టుగైతే మీకు అనుకున్నది అనుకున్నట్టుగా కరెక్ట్గా సక్సెస్ అయ్యే మార్గాలు కనపడుతున్నాయి. సర్వో జనా సుఖినో భవంతు. ఓం నమః శివాయ నమః.